గైస్, మా పిన్నికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది గైస్. ఇది ఎంత పడ్డది పిన్ని మనకి?
ఎక్కడ కొన్నారు గైస్?
గైస్, ఇవి కూడా ఎక్కడ కొన్నాము అన్ని మేము నీకు అడ్రస్ అయితే కంపల్సరీ పెడతా.
అడవిలో రాత్రి వేళల్లో.
ఓం క్షీరోద సంభవ్యాయై నమః. ఓం అనుగ్రహ
తిరుగు.
Aunty, aunty, aunty.
Hi guys, అందరికి ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సో ఎంగేజ్మెంట్ వ్లాగ్ తర్వాత ఇదే అనమాట వ్లాగ్ పెట్టడము. ఎందుకంటే ఈ మధ్యలో ఏం ఈవెంట్స్ రాలేవు, ఏం వీడియో తీయలేను కాబట్టి. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ 5:30కి అయితే లేచిన, అప్పటికి వర్షం పడుతుందని చెప్పి మళ్ళీ వండుకొని 6:30కి అయితే లేచిన. అప్పటికైతే వర్షం తగ్గిపోయింది మొత్తానికి. మా వీరగాడు చూసినా అసలు ఏం కూడా సిగ్గులేనట్టు వండుకొని మొత్తం అంతా తెరుచుకొని.
ఏయ్ బాబు, లేవ్.
ఇంకా వర్షాలు పడుతున్నాయి, వెదర్ కూడా కూల్ ఉంది కాబట్టి నైట్ అయితే బాసనలు అయితే తోముకుంటలేము. ఇంకా పొద్దున్నే లేచి బాసనలు కూడా తోమేసిన. బాసనల కన్నా ముందు ఫస్ట్ అయితే స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటాం. ఫ్రైడే, ట్యూస్డే 2 రోజులు మేము స్టవ్ అయితే మంచి సబ్బెట్టి కడుగుతాము. మిగతా రోజులు ఎప్పటికప్పుడు జస్ట్ క్లాత్తో, ఈ వెట్ క్లాత్ అయితే తుడిచేస్తాం అనమాట. ఇంకా ఈ ఫ్రైడే రోజు మా పిన్ని అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుంది. అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టర్. మా పిన్నికి ఇద్దరు కొడుకులే కాబట్టి హెల్ప్ చేయడానికి ఉండదు. నేనే చీర కట్టేయడము ఎప్పుడెప్పుడు కూడా మొత్తం అమ్మవారిని నేనే రెడీ చేస్తా. సో అట్లా మా పిన్ని అయితే హెల్ప్ చేయడానికి రమ్మన్నదు. మా ఇంట్లో అయితే ప్రత్యేకంగా మేమైతే వరలక్ష్మి వ్రతం అలాంటివి ఏం చేయము. ఎందుకంటే మా మమ్మీకి ఒకప్పుడు టిఫిన్ సెంటర్ వాటితోనే సరిపోతుండే బిజినెస్తోని. ఇంకా ఇంట్లో ఇవన్నీ పెట్టుకోవడం లేదు. వినాయకుడు అంటే మేము షాప్లోనే పెడుతుండే. ఇంట్లో పెట్టడము అవంతా కూడా నేనే స్టార్ట్ చేసిన ఒక ఇక్కడికి షిఫ్ట్ అయినాక. వరలక్ష్మి వ్రతం కూడా చేయొచ్చు, కానీ అది పెళ్ళైన వాళ్ళు మాత్రమే చేయాలి కాబట్టి దాని జోలికి నేను పోలేను. పెళ్లి కాని వాళ్ళు కూడా చేయాలని కూడా ఎప్పుడో స్టార్ట్ చేసేదాన్ని నేను కూడా. ఈ వీడియో ఎవరైతే 16th August రోజు చూస్తున్న వాళ్ళైతే వాళ్ళ కోసం నేను ఒక చిన్న ఇన్విటేషన్ ఇవ్వాలనుకుంటున్నా. 17th August రోజు మా గంగ తెప్పోత్సవం అయితే జరుగుతుంది నెక్లెస్ రోడ్లో. మీ అందరికీ తెలుసు, ప్రతి ఇయర్ జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా బెస్తోళ్ళు ఉంటే కంపల్సరీ మాతో పాటు మీ అందరు కూడా గంగ తెప్పోత్సవంకి రండి. నేను కూడా మీ అందరినీ కలిసినట్టు ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ పెళ్ళి అయిపోతుంది కాబట్టి నేను కూడా పోతున్నో లేదో తెలియదు. Maybe this year is last అనుకుంటున్నా. సో అందుకని చెప్పేసి మీలో ఎవరైనా బెస్తోళ్ళు అంటే గంగపుత్రులు ఉంటే మాత్రం కంపల్సరీ నెక్లెస్ రోడ్లో కలుసుకుందాం ఈ సండే రోజు. ఇంకా నేనైతే మొత్తానికి రెడీ అయిపోయినా. నా జుట్టు ఎట్లుందో చాలా మంది ఒరిజినల్ జుట్టు అనుకుంటారు, కాదు గైస్. రబ్బర్ బ్యాండ్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు నా ఒరిజినల్ జుట్టు, మిగతా అంతా సౌరం అనమాట. మా వీరాడికి కంపల్సరీ నేనైనా మా అమ్మాయిని ఉండాల్సిందే, లేకపోతే ఆడు ఫుడ్ తినడు అనమాట. అందుకని చెప్పేసి మాకు ఏ రాత్రి అయితే తెలియదు, అందుకని చెప్పేసి వాడినైతే తీసుకొని పోతున్నాము. మా నిహారిక కూడా హాలిడే ఉంది, వస్తా అంటే దాన్ని కూడా తీసుకోబోతున్నాం మా తోక. ఇంకా ఆటో బుక్ చేసుకొని సబ్జీ మండికి అయితే వెళ్ళిపోయినాము. సబ్జీ మండి ఎందుకంటే అక్కడే మా పిన్ని వాళ్ళు ఉండేది. ఇంకా ఫైనల్ అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసిన. ఇంకా మా పిన్నికి షాప్ ఉంది కాబట్టి కొంచెం అయితే లేట్ అయిందనమాట. అప్పటికి మేము పోయేసరికి మార్నింగే చేద్దాం అనుకుంది, ఆ పనులు ఇంకా సెట్ కాక ఇంకా అప్పటికి మేము పోయేసరికి జస్ట్ దేవుళ్ళని కడిగి పెట్టింది. ఇంకా మా మమ్మీ బొట్లు పెట్టి సదిరేసింది, మా పిన్ని అయితే పూజ చేసేసింది. ఇంకా నేనైతే శారీ కట్టడం అయితే స్టార్ట్ చేసిన. యాక్చువల్గా శారీ ఎప్పుడైనా కూడా అమ్మవారికి కట్టేది 2 కలర్స్ ఉంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. సింగిల్ కలర్ ఉంటే అంత లుక్ రాదు. కాకపోతే మా పిన్ని దగ్గర కొత్త చీర ఇదే ఉంది కాబట్టి ఇదే కట్టిస్తున్నా.
నేను పెళ్లి చీరలో తిరగాలి మమ్మీ.
శారీ కొంగు మాత్రం వదిలేసి మిగతా అంతా కూడా ప్లీటింగ్ చేసుకొని కిందకి మీదకి మధ్యలో చూసుకొని దానికైతే పిన్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఇంకా దాని తర్వాత అమ్మవారికి కోసం రెడీ అయిన బాడీ ఫేస్ ఇదంతా కూడా ఉంది కదా, దాన్ని అయితే రెడీ చేద్దామని టేబుల్ ఉన్న మొత్తం అంతా సాఫ్ అయితే చేసేసినాం. ఇక్కడ మా పిన్ని వాళ్ళది చిన్న ఇల్లు కాబట్టి 2 రూమ్సే ఉంటాయి, అంటే హాల్, బెడ్రూము, ఇంకా లోపలనే దేవుడి రూమ్ కూడా ఉంటుంది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే మీరు అనొచ్చు బెడ్రూమ్లో దేవుడిని పెడుతున్నావా అని. సో అట్లయితే ఏం లేదనమాట, రెండే ఉంటే 2 రూమ్లు, వాస్తు ప్రకారం ఇక్కడ పూజ ఉంది కాబట్టి ఇక్కడే చేస్తున్నాం మేము.
కొత్త ప్లేట్ పెట్టాలా?
అక్క ఇక్కడే మంచి.
ఇంకా ప్లేట్లో కొన్ని బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి బిందెలు అయితే పెడుతున్నా. బిందెలు కూడా ఎట్లా అంటే లైన్గా పెద్దది చిన్నది చిన్నది అట్లా పెడుతున్నాము. బిందెలు కూడా మనం బియ్యం అయినా వాటర్ అయినా పోసుకోవాలి, ఎందుకంటే అటు ఇటు ఊగకుండా. మా పోసిన అంటే ఒకవేళ మీరు వాటర్ పోస్తే దాంట్లో కొంచెం సుగంధాలు వేయండి, లేదు జస్ట్ బియ్యం పోసినాము అనుకుంటే కుంకుమ పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అమ్మవారి చేతుల కోసం అయితే కట్ట కట్టేసిన.
ఏం పోసాను గైస్. శారీ తీసుకురా. కదులుతే ఇంకా నిండా పోయి మాట్లాడు. బియ్యం పోసిన.
ఇంకా ఫైనల్గా కొంగు అయితే వేస్తున్నా కానీ బ్లౌజ్ పెట్టడం మర్చిపోయినా అని చెప్పేసి మళ్ళీ గుర్తొచ్చి బ్లౌజ్ అయితే పెడుతున్నాను అనమాట. జస్ట్ పైన చెంబుకి బ్లౌజ్ అంతా చుట్టేసిన. దాని తర్వాత చున్నీ కూడా పెడదాం అంటే ఇట్లా కొంగులకు పెడదాం అంటే మా పిన్న వద్దొద్దు గొల్ల కొంగు పెట్టు బాగా అనిపిస్తుంది. గొల్ల కొంగు అంటే మనం ఎప్పుడైతే 2 కలర్ శారీ యూజ్ చేస్తామో అప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే శారీ అంతా ఒక కలర్ ఉంటుంది, అప్పుడు కొంగు వచ్చేసి ఇంకో కలర్ అనిపిస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అయితే గొల్ల కొంగు వద్దు నార్మల్గా పెడదాం అనుకున్నా. ఇంకా మా పిన్ని లేదు లేదు వద్దు గొల్ల కొంగు పెట్టు అంటే ఇంకా మా పిన్ని ఇష్టం కాబట్టి గొల్ల కొంగు అయితే పెడుతున్నా.
గొల్లకొంగేస్తే కంపల్సరీ నడుము ఒడ్డానం ఉండాల్సిందే అమ్మవారికి. మా పిన్నికి ఇద్దరు కొడుకులే కాబట్టి మా పిన్ని అయితే ఎప్పుడు సొమ్ములు కొనుక్కోవడము ఇట్లా ఏవైతే చేయదనమాట. ఇంకా ఉన్నవి అమ్మవారి కోసం కొన్ని కొన్ని కొన్నవైతే ఉన్నాయన్నమాట. అవే ఇంకా కడిగి అయితే మళ్ళీ పెట్టేసినాము. యాక్చువల్గా మా పిన్ని కొంచెం నాకు ముందు చెప్పుంటే మీషోలో ఆర్డర్ చేసేదాన్ని. మా పిన్ని ఏమన్నా అంటే ఈ వారం చేయ నెక్స్ట్ వారం చేస్తా అన్నది. మళ్ళీ ఎందుకో సడన్గా ఫోన్ చేసి ఇదే వారం చేద్దాము అని అన్నది. అందుకని చెప్పేసి ఇంకా ఉన్నవి వేయాల్సిందే, లేకపోతే మీషోలో మంచి సెట్ అయితే ఉంది, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి గైస్. ఇంకా ఇదే అనమాట అమ్మవారి ఫేస్ అయితే. అమ్మవారి ఫేస్కి నేను లాస్ట్ టైం ఇవన్నీ అయితే పెట్టినుండే, అంటే అతక పెట్టినాము. ఇంకా అవే ఇక జస్ట్ కమ్మలు అవన్నీ అయితే అవే ఉండే. స్టిక్కర్ ఒకటి చేంజ్ చేసినాము. అమ్మవారికి అయితే మళ్ళీ ఫేస్ వాష్ అంటే ఇట్లా నీళ్ళతో తుడిచి మళ్ళీ కొంచెం పసుపు పెట్టి దాని తర్వాత మళ్ళీ స్టిక్కర్ అయితే మార్చినాం అనమాట. ఇంకా నేనైతే ఫైనల్గా అమ్మవారికి అయితే శారీ కట్టేసిన, అమ్మవారికి బొట్టు కూడా పెడుతున్నాను అనమాట. ఇంతకీ నేను ఎట్లా శారీ కట్టినా అనేది కమెంట్ చేసి చెప్పండి. ఒకవేళ శారీ 2 కలర్స్ ఉండుంటే ఇంకా చాలా బాగా అనిపించేది. ఇప్పుడు కూడా అమ్మవారు చాలా మంచిగా ఉంది. అంటే ఓవరాల్ లుక్ అయితే ఇది కాదు, ఇంకా బ్యాక్గ్రౌండ్ ఆ చెంబు ఆ కట్టేది అంతా ఉంది, అవి కూడా కవర్ చేస్తే ఫైనల్గా అయితే చూడండి అవుట్లుక్ అయితే. ఇలాంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నాకు చేయడం అనేది చాలా ఇష్టం. ఎప్పుడు కూడా నాకు రాదు, నాతో కాదు, నాతో చేత కాదు అనేది కాకుండా మనం ట్రై చేయాలి, ట్రై చేస్తే ఎందుకు కాదు అని అనిపిస్తుంది.
అమ్మా వేరే కుంకుమ పోయి అంటుకోకుండా అది
ఫస్ట్ టైం కూడా నేను అట్లనే ట్రై చేసిన.
చిన్న సరిపోతున్నాను, ఎక్కువ ఏది కాలే, కిరీటంలోకి అయింది.
మా పిన్ని అంటే జస్ట్ కలశానికి కొబ్బరికాయ పెట్టి పూజ చేద్దాం అన్నది, లేదు శారీ కట్టేద్దాం అని చెప్పి యూట్యూబ్లో చూసి నేర్చుకుని మరి ఫస్ట్ టైం కూడా శారీ కట్టిన.
అనుకున్నావు
అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది, ఇప్పుడు కూడా పర్ఫెక్ట్గా వచ్చిందని అనుకుంటున్నా.
ఈసారి కొత్త తెచ్చుకో.
మా పిన్ని సడన్గా చేయాలనుకుంది కాబట్టి పువ్వులు ఇవన్నీ అయితే ఏం చేయలేదన్నమాట.
అమ్మా వేరే కుంకుమ పోయి అంటుకోకుండా అది
అందుకని చెప్పేసి మార్కెట్లో తిరిగినా కూడా మాకు ఆ రోజు పువ్వులు అయితే అస్సలు దొరకలేవు. అతి కష్టం మీద మూర పువ్వులు దొరికినాయి. మిగతావన్నీ గులాబీ పువ్వులు, చామంతి పూలు అవే ఉంటాయి కదా, అవే దొరికినాయి, వాటితోనే రెడీ చేసిన. ఈ శ్రావణ మాసం ఏమో కానీ పువ్వులు అయితే ఘోరమైన రేట్లు. మూర పువ్వులు 100 రూపాయలు అమ్మిరు ఆ రోజు.
పిన్ని పువ్వులు పెడితే అన్ని పోతాయి.
నమ్ముతారో నమ్మరో మీరైతే.
పోనీ ఒక్క నిమిషం, వీడియోకి చిన్న సరిపోతున్నాను, ఎక్కువ ఏది కాలే, కిరీటంలోకి అయింది. జుట్టు గిట్టు వేసి
ఇంకా అమ్మవారిని అయితే కొంచెం సగం అయితే రెడీ చేసినాము, పక్కకు పెట్టినాము. కొంచెం అయితే లంచ్ ఆకలేస్తుంది ఫుల్ అని చెప్పి ఫస్ట్ అయితే లంచ్ చేద్దామని కూర్చున్నాము. ఇంకా లంచ్ చేసినాక మార్కెట్కి పోయే పని ఉందన్నమాట. అంటే అమ్మవారికి గాజులు, కొబ్బరికాయ అండ్ ఆల్సో పువ్వులు ఇట్లా కొన్ని కొన్ని వస్తువులు అయితే తెచ్చేది ఉంది. ఇంకా వాటికైతే పోవాలి. ఫస్ట్ అయితే తింటున్నాం నేను మా చెల్లి అందరం కలిసి కూడా. ఇక మేము కూడా తినేసినాక మా వీరగాడు కూడా కొంచెం సేపు బాల్ ఆడిపిస్తే వాడు కూడా ఫుడ్ అయితే తినేసిండు మొత్తానికి. వాడు తింటే నాకైతే ఇంకా అంతకన్నా సాటిస్ఫాక్షన్ ఏది ఉండదు నిజంగా. ఎంగేజ్మెంట్ అప్పుడు, బొట్టు పెట్టే ఫంక్షన్ అప్పుడు అంతా కూడా నేనే వీడికి దగ్గరుండి తినిపించిన. ఇంకా ఇప్పుడు పెళ్ళికి ఏమవుతుందో నాకు వాడి గురించి ఆలోచన భయం వేస్తుంది. ఇంకా వాడు తిన్నాక మేమైతే మార్కెట్కి వెళ్ళిపోయినాము.
మా తమ్ముడు ఇంకా స్నానం చేయలేడు గాయస్.
ఇంకా మార్కెట్ నుంచి అయితే గాజులు, అమ్మవారికి పువ్వులు గవే దొరికినాయి. ఇంకా పువ్వులు అయితే అస్సలు దొరకలేవు. ఇంట్లో ఉన్న చామంతి పూలతో అయితే అమ్మవారిని మిగతా అంతా డెకరేషన్ అయితే చేసినాము, అంటే దండ ఇవన్నీ కూడా. ఇంక ఇప్పుడైతే గాజులు వేస్తున్నా. గాజులు కూడా అమ్మవారి శారీ మ్యాచింగ్ తెచ్చిన గాయ్. మీకు చూపించడం ఒక 10 నిమిషాలు చూపించిన కానీ అమ్మవారి రెడీ చేయడానికి మినిమం ఒక 4-5 అవర్స్ అయితే అయిందనమాట మొత్తానికి.
ఇంకా మేము కూడా రెడీ అయిపోయినాం. ఇప్పుడు జస్ట్ పూజ బాకీ ఉంది అంతే.
Aunty aunty aunty.
వరకు హాయ్.
హాయ్.
వరలక్ష్మి శుభ అదే.
మళ్ళీ చెప్పండి.
వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
ఇంకా మా చిన్న పిన్ని కూడా ఆఫీస్ నుంచి అయితే వచ్చేసింది. మోమ అప్పుడే కట్టుకుంది, అందుకే బొట్టు అయితే లేదు ఏమనుకోకండి. ఇంకా మా పిన్ని అయితే అందరికీ పసుపు అయితే పెట్టేసింది కాళ్ళకి. ఇంకో పిన్ని అయితే మంచిగా పూజ అయితే స్టార్ట్ చేసేసింది. ఎవరైతే పూజ చేస్తున్నారో అదే పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట ఇది. మా వీరగాడికి అసలు అగరబత్తిల వాసన పడదు, అందుకని చెప్పేసి మన అయితే బయట కట్టేసినాము.
సోలోలేమో పని చేస్తారు, వీళ్ళేమో వాళ్ళొక ఫోన్ పట్టుకోరు, ఒకళ్ళ మీద కూర్చారు.
అమ్మవారికి పూజ చేయకూడదు.
పిన్ని అట్లా కొంచెం నీళ్ళు.
ఇంకో వీళ్ళేమో ఇట్లా ఫోన్ పట్టుకొని చూసుడు కరెక్టేనా? ఇగో సాంగ్ పెట్టే వెళ్ళారు. ఇంకా
అది పొద్దున్నే స్నానం చేసి వచ్చింది. ఇంకా చెమట చెమట ఉందని చెప్పేసి మేమే దాన్ని అట్లా ఏడిపిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మా పిన్ని ఈసారి బేగం బజార్ లక్ష్మీ గణేషులది వెండి విగ్రహాలు అయితే తీసుకుంది. విగ్రహాలు చిన్నగా ఉన్నా కూడా చాలా డీటెయిలింగ్ ఉన్నాయి. మేబీ 5 తులాస్ ఏమో పడ్డది అనుకుంటా మా పిన్నికి. నేను ఒకసారి రేట్ అయితే కరెక్ట్ కనుక్కొని చెప్తాను మీకు. ఇంకా అమ్మవారు అయితే మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇంకా మా పిన్ని జస్ట్ పూజ చేయడం మాత్రమే బాకీ ఉంది. పూజ కూడా మేము యూట్యూబ్లో చూసి, యూట్యూబ్లో ఎట్లయితే విధానం పూజ విధానం ఉంటుందో మొత్తం అంతా అదే చూసుకుంటూ చేస్తాము. మంత్రాలు మాత్రం మేము బుక్లో చూసి చదువుతాము. కొన్ని అంటే టీవీలో పెట్టే టీవీలో పెడతాము, బుక్లో చదివితే మళ్ళీ బుక్లో అయితే చదువుతాము. ఇక్కడ నేను కూర్చొని మా పిన్ని పసుపు బొట్టు అన్నిటికీ కావాల్సినవి రెడీ చేయమని చెప్పింది, అందుకని చెప్పి అక్కడైతే కూర్చున్నాను నేను. ఇంకా మా మమ్మీ కంకణాలు కట్టింది. మా పిన్ని అయితే ఈరోజు పసుపు బొట్టు కోసం అని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చింది కుంకుమ బర్నీలు.
ఇది ఇదేనా?
ఇది ఎంత పడ్డది పిన్ని మనకి? 40 రూపీసా?
50. ఇంకా
40 రూపీస్ గైస్ ఒకటి.
40 ఎంత అది?
అవును 40.
40 అయితే 9 50.
అరే మమ్మీ మనం జెన్యున్ గా చెప్తే వాళ్ళు కొనుక్కుంటారు పోయి.
అవును మేడం, 50 అనుకున్నా, తెలియదు.
ఎక్కడ కొన్నారు గ్యాస్?
గైస్ ఇవి కూడా ఎక్కడ కొన్నాము అన్నీ మేము నీకు అడ్రస్ అయితే కంపల్సరీ పెడతా.
బేగం బజార్.
అంటే ఎంగేజ్మెంట్ కూడా ఇచ్చినాం కదా, ఇవన్నీ ఒకటే దగ్గర తీసుకున్నాం.
9 పూలాలు తప్ప ఒక 9 పూలాలు.
అది ఇది 40 రూపీస్ పడుతుంది మా పిన్ని. మళ్ళీ
ఇట్లా వాడేయాలి
దీనికే కట్టాలా, ఎర్రదానికే కట్టాలా?
ఇక ఇట్లా కవర్ తీసుకుంది. 1 2 3 4 12 వచ్చినాయి కూడా 12.
అని
నమః ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం వాణీ హిరణ్య
అన్నారు ఒక్కోసారి. అదే
దొరుకుతలే బుక్ మరి.
చూపి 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 చూపి.
అవసరం అలా.
ముఖాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహో ఓం పార్వతీనందనాయ నమః.
ఫస్ట్ దేవునికి అయితే దీపం పెట్టేసి అగరబత్తులు అంతా చూపించినాకల్లా ఇంకా అభిషేకం అయితే స్టార్ట్ చేసినాము. మా పిన్ని ఇచ్చిన తర్వాత మేము అందరం కూడా 5 5 టైమ్స్ అయితే అభిషేకం అయితే పోసినాం అనమాట. ఏదో గైస్, వరలక్ష్మి వ్రతం అనేది చిన్నగా పెద్దగా అనేది కాదు, భక్తితోనైతే చేయాలన్నమాట. చిన్న ఇల్లు పెద్ద ఇల్లు అట్లా ఏం లేదు. అంటే నేను ఇన్ని రోజులు కూడా సెలబ్రిటీలో చూసినా కదా, బ్యాక్ డ్రాప్స్ అన్నీ కూడా చేయించుకుంటారు, అలంకారాలు అన్నీ కూడా కాదు. భక్తి అంటే అది మనసులో నుంచి రావాలి అంతే. చిన్నిల్లు పెద్దిల్లు అమ్మవారి చిన్నగా పెద్దగా అనేది ఏమీ ఉండదు. మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే అమ్మవారు అన్ని కూడా మంచిగా చేస్తుంది. నాకు ఇలాంటి పూజలు అంటే చాలా ఇష్టము. మేబీ పెళ్ళైనాకలా నేను కంపల్సరీ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. సో చూద్దాం, ఎవరైనా ఇవ్వాలంట కదా, అట్లా ఎవరైనా ఇస్తే అయితే కంపల్సరీ స్టార్ట్ చేస్తా. ముందు ముందు ఏది చెప్పొద్దు అంటారు, నాకేమో నోట్ల మాటనే ఆగదు. చూద్దాం నెక్స్ట్ ఇయర్. ఈసారి అయితే మా పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే మంచిగా చేసుకున్నా, నెక్స్ట్ ఇయర్ అంత మంచిగా అయితే మా ఇంట్లో చేసుకుని అందరైతే పిలుద్దాం అనుకుంటున్నా. అభిషేకం అయిపోయినాక ఆ రెండో విగ్రహాలను కూడా క్లీన్ చేసి వస్త్రం అయితే వేసినాము. వినాయకునికి వస్త్రం వేసినాము, అమ్మవారికి కూడా మంచిగా డ్రెస్ అయితే వేసినాం అనమాట. ఇంకా దాని తర్వాత కుంకుమార్చన స్టార్ట్ చేసినాము.
ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయ విభావర్యాయై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం ద్విపత్యాయై నమః. ఓం క్షీరోదసంభవ్యాయై నమః. ఓం అనుగ్రహప్రదా
కుంకుమార్చన కూడా అందరం కలిసి అయితే చేసినాము. అంటే మా పిన్ని, మా మమ్మీ, నేను, మా చెల్లి అందరం కూడా కుంకుమార్చన అయితే చేసినాము. ఫైనల్గా ఇంకా ప్రసాదాలు ఎక్కించే టైం అనమాట. ప్రసాదాలు ఏమేమి ఎక్కించినాము? హల్వా, పులిహోర, బెల్లమన్నం, పెరుగన్నం, ఇంకా శనగలు. అమ్మవారికి మెయిన్గా శనగలు కాబట్టి శనగలు కూడా ఎక్కించేసినాము. ఇక మా పిన్ని అయితే మంచిగా కోరికలు అయితే కోరేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసింది. ఇంకా మా పిన్ని కోరికలన్నీ నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అమ్మో, ఈ పూజలు అనుకుంటాం అంటే వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, నవరాత్రులు అనుకుంటాం, కానీ మస్తు పని ఉంటుంది. ఎవరైనా ఒకళ్ళు హెల్ప్ చేస్తే బాగుండని అనిపిస్తుంది. ఈ రోజు కూడా అట్లనే అయింది. మేము మధ్యాహ్నం అంటే ఒక మా అంటే 10 o'clock అట్లా స్టార్ట్ చేసినాము. కరెక్ట్గా 6 o'clock వరకు కంటిన్యూగా పూజలు ఒకరింకలు ఒకరు ఒకరింకలు ఒకరు ఇంతమంది ఉండి హెల్ప్ చేసుకుంటున్నా కూడా సాయంత్రం 6 అయింది. ఇంకా మా పిన్ని ఒక్కతి ఉంటే చేసుకుని ఉంటే మస్తు కష్టమయ్యేది మా పిన్నికి అయితే అనిపించింది నాకు. చుట్టాలు ఉండే ఎందుకు అనుకుంటారు కదా, ఇందుకు ఇట్లాంటి పనులప్పుడు మనం ఒకళ్ళకి హెల్ప్ చేస్తే మనకు కూడా ఒక విధంగా అందరూ హెల్ప్ చేస్తారు. ఇంకా అందరం కలిసి అయితే మా పిన్ని వాళ్ళ పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాము. లాస్ట్కి హారతి కూడా ఇచ్చినాము.
ఇక మా పిన్ని అయితే 12 మందికి అనుకుంది కదా, 12 మందికి అయితే పసుబొట్టు ఇచ్చేసింది మొత్తానికి. మా పిన్ని పసుబొట్టు ఇచ్చింది, నేనేమో అందరికీ ప్రసాదాలు చేసినాం కదా అవన్నీ ఇచ్చుకుంటే కాలు మొక్కిన. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది నేను పసుబొట్టు ఇచ్చిన అనుకుంటారు. నాకు పెళ్లి కానీ నేను ఎట్లా పసుబొట్టు ఇస్తాను గైస్, అడగనికి మీకైనా కొంచెమైనా ఉండాలి. మా పిన్ని పసుబొట్టు ఇచ్చింది. ఇంకోటి ఏంటంటే మా పిన్నికి దేవుడు వచ్చాడు కాబట్టి కాలైతే మొక్కొద్దు. ఇంకా దేవుడు వచ్చిన వాళ్ళు ఎట్లా అంటే కాలైతే మొక్కరు అనమాట. అందుకని చెప్పేసి చేతులకి పసుబొట్టు ఇచ్చి చేతులను మొక్కి ఆశీర్వదిస్తారు, లేకపోతే కలుస్తారు ఇట్లా. ఇంక ఇట్లా మా పిన్ని అయితే పసుబొట్టు ఇచ్చినాకల్లా మా స్వప్న పిన్ని కూడా మా అనిత పిన్ని కాళ్ళు, మా మమ్మీ కాళ్ళు, ఇద్దరు కాళ్ళు కూడా మొక్కి ఆశీర్వాదం అయితే తీసేసుకుంది. మా అనిత పిన్ని ఫస్ట్ మా మమ్మీకి జస్ట్ చేతులకు మొక్కింది, కానీ తర్వాత మళ్ళీ కాలు మొక్కింది. ఎందుకంటే మా అమ్మమ్మ లేదు కాబట్టి మా పిన్నిలు ఇద్దరు కూడా మా మమ్మీని అమ్మ అని అమ్మ లెక్కనే ట్రీట్ చేస్తారు. అందుకని చెప్పేసి మా అనిత పిన్ని మళ్ళీ మా మమ్మీ కాళ్ళు. నేను ఈ మధ్యలో తెలుసుకున్న విషయం ఏంటంటే ఎవరికి కూడా మన తలకాయ అనేది ఆనించొద్దంట కాళ్ళకి, ఓన్లీ మన హస్బెండ్స్కి మాత్రమే తలకాయ అనేది ఆనించాలంట. మిగతా అందరి కాళ్ళు కూడా మనం జస్ట్ ఇట్లా చేతులు తాకిచ్చి కాళ్ళకి అదుకోవాలి అంతే అనమాట. ముఖం అయితే ఎవరికి తాకేకండి నా లెక్క. నేను కూడా రీసెంట్గా తెలుసుకున్నా కాబట్టి చెప్తున్నా అంతే. ఎవరికైనా కూడా మనం జస్ట్ చేతులతోని ఇట్లా అనుకోవాలంట అంతే. తలని మాత్రం జస్ట్ మన హస్బెండ్స్కి మాత్రమే తాకించుకోవాలంట. నాకు తెలిసిన విషయం మీ అందరికి చెప్పాలనుకున్నా, అందుకే చెప్పేసిన. ఈ పసుబొట్టు ఇచ్చే కార్యక్రమం అయిపోయేసరికి మాకైతే 10 అయింది రాత్రి. ఇక మా వీరగాడికి ఫుడ్ అయితే తేలేము, మేము జస్ట్ మధ్యాహ్నం వరకే తెచ్చినాం కాబట్టి వెంటనే వెళ్ళిపోయినాము. ప్రసాదాలు ఉండే కదా, పులిహోర, దద్దోజనం ఇవన్నీ, ఇంకా అవన్నీ కూడా తినేసి ఇంకా 10:30కేమో ఇంటికైతే పోయినాము. ఇంటికి పోయేసరికి మాకు 11:30 అయింది గైస్. ఇంత పొద్దున్న నుంచి చేసి చేసి అలసిపోయినాం అనుకుంటే ఇంకోటి ఏమైందంటే మధ్యలో మాసబ్ ట్యాంక్ కాడికి రాగానే మా ఆటో ఖరాబ్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి వేరే ఆటో మాట్లాడుకొని ఇంటికి పోయి వాయమ్మో ఆ రోజు ఫుల్ అలసిపోయినా నేనైతే. అంతే గైస్, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to మా ఇంటి భాగవతం ఛానల్. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ వీడియోస్ కావాలో కూడా నాకు కంపల్సరీ కమెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకోసారి రిమైండ్ చేసిన, గంగపుత్రులు ఎవరైనా ఉంటే 17th August రోజు గంగ తెప్పోత్సవానికి పాల్గొనండి.